దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 20వ తేదీ జూన్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న అద్భుతమైన వాగ్దానం, అతని విల్లు బలమైనదగును, అతని విల్లు బలమైనదగును. ఆదికాండము 49వ అధ్యాయము 24వ వచనం. యోసేపు దీవెనలు, యాకోబు యోసేపుని ఆశీర్వదించుట. యోసేపుకి రెండు ఆ యొక్క గోత్రాలు ఇవ్వడమే కాకుండా ఎఫ్రాయిము మనష్షే నా కుమారులు అని చెప్పి దీవించినప్పటికీ ఇక్కడ ఆదికాండం 49వ అధ్యాయము యాకోబు చివరి మాటలు లేక యాకోబు తన కుమారులు 12 గోత్రముల వారిని దీవించుట మనం చూడగలుగుతున్నాం. ఈ పూర్తి వచనము యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన హస్తబలము వలన అతని విల్లు బలమైనదను. యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన అతని విల్లు బలమైనదగును. ఇశ్రాయేలునకు బండ మేపెడివాడు ఆయనే, నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలనను పైనుండి మింటి దీవెనలతోనూ క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోనూ స్తనముల దీవెనలతోనూ గర్భముల దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. ఇది పూర్తిగా 24, 25లో ఉంది. ఒకటి, విల్లు బలమైనదను, రెండు, బాహుబలము దిట్టపరచబడును. కారణం ఏంటి? ఎన్ని దీవెనలు ఇక్కడ రాయబడుతున్నాయి మనం చూసినప్పుడు, తండ్రి దేవుని వలనను పైనుండి మింటి దీవెనలతోనూ, అంటే ఒకటి, దేవుడు ఏ విధముగా ఈ దీవెనలు పైనుండి మింటి దీవెన, ఆకాశము నుండి దీవెనలు, క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలు, ఇక ఎవరైతే పాలిచ్చే తల్లుల స్తనముల దీవెనలు, గర్భముల దీవెనలు, గర్భవతుల దీవెనలు, నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను. కాబట్టి ఇన్ని దీవెనలు మనం చూడగలుగుతున్నాం. అయితే ఒకసారి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ యొక్క దీవెనలు ఉన్నాయి అని మనం చూసినప్పుడు 22వ వచనం నుంచి యోసేపు ఫలించెడి కొమ్మ.
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీద ఎక్కి వ్యాపించును. విలుకాండ్రు అతని వేధించిరి, వారు బాణములను వేసి అతని హింసించిరి అని చెప్పి 24, 25 మనం చదివాము. ఇంకా 26, నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనల పైన చిరకాలము పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలును. అవి యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీద ఉండును. కనుక 22 నుంచి 26 వరకు ఏ విధముగా నేర్చుకోవచ్చు ఈ వాక్యాన్ని అని మనం చూసినప్పుడు, ఈ యోసేపు యొక్క దీవెనలు ఒకటి, యోసేపు ఫలించెడి కొమ్మ. యోసేపు అన్న మాటకి ఫలించెడి కొమ్మ. రాహేలు చనిపోతూ నాకు ఇంకొక కుమారుడు కావాలి అని యోసేపు అని పేరు పెట్టింది. అంటే ఇంకొక కుమారుడు, డబల్ పోర్షన్. అయితే ఎలాగ ఫలిస్తాడు? ఊట యొద్ద ఫలించడి కొమ్మ. అయితే ఆశీర్వాదము అన్న మాటకి ఒక్క మాటలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, ఆశీర్వాదం అంటే నేను అనుభవించేది కాదు, నేను ఏ విధముగా ఆశీర్వాదమును స్వతంత్రించుకుంటానో, నన్ను బట్టి నా తల్లిదండ్రులకి మంచి పేరు, నా తర్వాత నా బిడ్డలకి బలమైన అద్భుతమైన దైవ కృపకు కలిగినటువంటి అటువంటి జీవితంలో వారు జీవించగలుగుతారు. అంటే నేను పొందుకున్న ఆశీర్వచనం వలన రేపటి భవిష్యత్తు అంటే the coming generation, నా బిడ్డలకి నేను ఆశీర్వాదముగా మారుతాను, నా తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేవాడిగా ఉంటాను. కనుక ఇక్కడ యోసేపు మనం చూసినప్పుడు ఎంత బలమైన నీ యొక్క జీవితము సాక్ష్యము కలిగి ఉంటుందో, ఎంత భయంకరమైన సమస్యల గుండా నీవు వెళ్తూ ఉంటావు. కానీ మనము ఆ సమస్యలు ఎలా చూస్తామంటే, అందరూ బాగానే ఉన్నారు కదా, నాకే ఎందుకు ఈ కష్టాలు. ఇక్కడ యోసేపు అన్నదమ్ముల విషయంలో అంతగా మనకి మిగిలిన వారి కోసం వ్రాయబడకపోయినప్పటికీ మనము రూబేను కొరకు చూసినప్పుడు, రూబేను నీవు నా ప్రథమ ఫలము, నా బలము, నా యొక్క ప్రథమ సంతానము, ఔన్నత్యాతిశయము, అయితే నీవు చంచలుడు. మనం చూసినప్పుడు రూబేను గోత్రం నుంచి ఎటువంటి యాజకులు కానీ న్యాయాధిపతులు కానీ ప్రవక్తలు కానీ రాలా. అంటే పెద్దరికం అనేది, జ్యేష్ఠత్వం అనేది ప్రథమ సంతానం వల్ల కలుగుదు. ఇక్కడ మనము చూసినప్పుడు ఈ 12 మంది కుమారుల్లో యోసేపు కథ ముగించబడుతుంది ఆదికాండం. అంటే పరిశుద్ధ గ్రంథము అంటే అది ఒక ఆదాము జీవితము, ఒక నోవాహు జీవితము. తర్వాత మనం చూసినప్పుడు సింపుల్ గా అబ్రహాము, యాకోబు, తర్వాత ఇస్సాకు, ఇక ముగించబడింది ఎవరు? యోసేపు జీవితంతో. అయితే 38వ అధ్యాయంలో మాత్రమే యూదా కోసము రాయబడినట్లు మనం చూస్తున్నాం. తండ్రి తన కుమారులను దీవించిన విధం చూసినప్పుడు ఇక్కడ 12 కుమారుల్ని దీవిస్తున్నప్పుడు కొంచెం కొంచెమే చెప్పబడింది. యోసేపుకైతే తను ఆపలేనంతగా, అంటే యోసేపు జీవితంలో అంటే ప్రతి ఒక్కరము మనము ఆశీర్వాదం పొందుకోవాలి అంటున్నాం, కానీ దాని కొరకు మనం ప్రయాసపడుతున్నాం. ఉదాహరణకి విశ్వాస వీరుల జాబితా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 21వ వచనంలో విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలం అంటే తన వృద్ధాప్యమునందు ఇంకా చనిపోవుటకు ముందు యోసేపు కుమారులలో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతి కర్ర మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేసి, అంటే మన వృద్ధాప్యంలో మన బిడ్డలకి పంచిపెట్టే వాళ్ళముగా ఉన్నామా, ఆశీర్వాదాలు మనము వారికి ఇచ్చేవారంగా ఉన్నామా అని చూస్తే ప్రభునందు ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకి ఏం తెలియపరుస్తుంది? విలుకాండ్ర యొక్క బాణములు అతన్ని హింసించారు, వేధించారు. అంటే ఇక్కడ మనకి మీకు అర్థం కావడానికి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం, ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులము కావాలి. అతడు అనుదినము బలము పొందాడు యోసేపు. ఏ విధంగా? అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచం. మొట్టమొదట అపవాది ఎప్పుడైతే యోసేపు తన కలల్ని చెప్పాడో అపవాది అన్నదమ్ముల్లో దూరాడు. అన్నదమ్ములు గుంటలో పడివేశారు. వీడి కలలు ఏమవుతాయని. అది అన్నదమ్ములు చేసింది కాదు. రెండే రెండు శక్తులు, ఒకటి దైవశక్తి, రెండవది నీ యొక్క జీవితం పట్ల దేవునికి కలిగి ఉన్న గొప్ప ప్రణాళికను చెడగొట్టేదే దుష్ట శక్తి. కాబట్టి మనం పోరాడున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధులకు లోకనాథులతో ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతో. ఎప్పుడైతే ఇతన్ని అమ్మివేసి ఉన్నారో, ఇక్కడ మనకి ఒకసారి ఇక్కడ వాక్యం ముగించుకుని ముందుకు వెళ్తే, మీరు ఆపద దినమందు ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారే నిలువబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము. అప్పుడు ఆ సర్వాంగ కవచము, ఆర్మర్ ఆఫ్ గాడ్, ఎలాగా సత్యమునకు నడుము అనుదట్టి, నీతి అను మైమరుపు తొడుక్కుని, అంటే ఆర్మర్ కవచం, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అను జోడు తొడుగుకొని, సిద్ధ మనసు మైండ్ సెట్. ఎప్పుడైతే నువ్వు నిలబడతావో, విశ్వాసము అనే డాలు నీ ముందు ఉంటుందో, దుష్టుని అగ్ని బాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులు కనుక నీ ఆలోచనలకి రక్షణ అను శిరస్త్రాణము, ఆత్మ ఖడ్గమును నువ్వు ధరించినప్పుడు, ఇక్కడ మనము కీర్తనలు 105 దేశము మీదకి ఆయన కరువు రప్పించాడు. ఆనాడు అబ్రహాముకి ముందే చెప్తాడు, 4వ తరము నేను ఐగుప్తుకి తీసుకుని వస్తాను. ఎప్పుడైతే మనం అనుకుంటాము ఏదో గొప్ప కార్యమని, కాదు, దాసుడిగా అమ్మబడ్డాడు. ఎలాగా? జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేశాను అని చెబుతూ వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడిగా. దాసునిగా వచ్చిన వాడు రాజ్యాన్ని ఏలేవాడుగా మార్చేవాడు దేవుడు. అయితే దీనికి వెల చెల్లించవలసిన అవసరం లేదు, విశ్వాసమును కాపాడుకోవడమే. ఏ రోజునైతే విశ్వాసమును కాపాడుకున్నాడో, అగ్ని వంటి పరీక్షలు, మొట్టమొదట అన్నదమ్ములు అతనిని బంధించి గుంటలో వేసి తరువాత మనసు మార్చుకొని అమ్మివేసి ఉన్నారు, సొంత వాళ్ళ చేత మోసపోయాడు. సెకండ్ పాయింట్, పోతీఫరు ఇంటిలో దాసుడిగా అమ్మబడ్డాడు. అతని దాసునిగా ఉంచడానికి కాదు, అక్కడ దుష్టుడు ఈసారి ఆ యొక్క పోతీఫరు భార్యలో దూరాడు, ఆ వయస్సును బట్టి, యవ్వనాన్ని బట్టి. ఇంతకు ముందు చిన్నపిల్లోడు కనుక ఆ టీనేజ్ని బట్టి, ఉద్రేకమును బట్టి. అయితే ఇక్కడ ఆ యొక్క రొమాన్స్, ఆ రొమాంటిక్ ఏజ్ని బట్టి, టీనేజ్ని బట్టి, అయితే ఆ వయస్సుని అతడు జయించాడు. ఇక చివరిగా మూడవది, చెరసాలలో బంధించబడి ఉన్నాడు. తన మంచి యవ్వనంలో 30 వచ్చే వరకు దేవుడు 3 చోట్ల భద్రపరిచాడు. మొట్టమొదటిది గుంటలో, రెండవది పోతీఫరు ఇంటిలో, మూడవది చెరసాలలో. అంటే మొట్టమొదట అన్నదమ్ముల చేత, రెండవది తన యజమానుని చేత, మూడవది చేయని నేరానికి శిక్ష. మరి ఇంత గొప్ప కథ రాసిన దేవుడు అడుగడుగునా ఏ విధంగా యోసేపుని బలపరిచి ఉంటాడు కదా. అంటే సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించి, ఇనుము అతని ప్రాణమును బాధించింది. అయితే తన కలలు నెరవేరు వరకు దేవుడు అతని చుట్టూ కంచిగా ఉండి విశ్వాసాన్ని బలపరుస్తూ, అంటే రాజు వర్తమానము పంపి అతన్ని విడిపించి ఏం చేశాడో తెలుసా?
తన అధిపతుల నేలుటకు, పెద్దలకు బుద్ధి చెప్పుటకు, ఇంటికి యజమానునిగాను తన యావదాస్తి మీద అధికారిగా నియమించాడు. అప్పుడు యాకోబు ఐగుప్తుకు వచ్చాడు. తన కుమారుడు ఐగుప్తుని ఏలుతున్నాడు. ఆ రోజున దేవుని దూషించి ఉంటాడు, నా ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడని. చాలాసార్లు దేవుని చిత్తము మనకి తెలియకుండా నీ జీవితంలో నా జీవితంలో ఆశీర్వాదం అనేది, ఇక్కడ ఎన్ని ఆశీర్వాదాలు మనం చూస్తున్నామంటే, నీవు నేను ఆశ్రయదుర్గముగా, మనము బలమునకు ఆధారముగా ఎవరిని చేసుకుంటున్నాము? ఇక్కడ హబక్కూకు రాస్తాడు 3:19లో, ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. అయితే ఇది ఎప్పుడు చెప్పుతున్నాడు అని అంటే 16 నుంచి, శ్రమ దినము కొరకు నేను కనిపెట్టుకొనవలసి వచ్చి ఉన్నది. నా అంతరంగము కలవరపడి నా పెదవులు నా కాళ్ళు వణుకుచున్నవి. ఏ విధంగా వెళ్తుందంటే ఈ ఆశీర్వాదము స్వతంత్రించుకునే మార్గము ఒకటి, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలు పశువులు లేకపోయిన. అంటే నీవు నిత్యము దేవుని యందు ఆనందించాలి. ఒక దినము నేను చెప్పాను, అనుదినము దేవుని యందు ఆనందించగలుగుతున్నామా? చాలా వాక్యాలు మీకు, నీవు మేలు జరిగినా కీడు జరిగినా దేవుణ్ణి స్తుతించాలా, దేవుని యందు ఆనందించాలా. ఎంత మాత్రము దేవుడు కీడు చేశాడని కానీ, అన్యాయం చేశాడని కానీ, దేవుడికి పక్షపాతము కానీ, మనిషి ముఖం లక్ష్య పెట్టేది లేదు. మనకి నచ్చవు చాలా విషయాలు. మనము ఓడిపోవడానికి, కృంగిపోవడానికి గల కారణం మనం యాక్సెప్టెన్స్ లేకపోవడమే, మనము అంగీకరించలేకపోవడమే. జరిగిన సంగతిని జరిగినట్లు మనము అంగీకరించినప్పుడు, అందుకనే కీర్తనల గ్రంథము 73:26, నా హృదయము క్షీణించిపోయినను, నా శరీరము క్షీణించిపోయినను, దేవుడు నా హృదయమునకు నిత్యము ఆశ్రయము, దుర్గము, స్వాస్థ్యం. ఇవే మాటలు యోబు చెప్తాడు. ఇవే మాటలు అబ్రహాం ఏమైతే ఏంటి నేను క్షీణించిపోను. పౌలు చెప్తాడు, మా బాహ్య పురుషుడు కృషించుచున్నాను, అంతరంగ పురుషుడు దినదినము వర్ధిల్లుచున్నాడు. అంటే నీ దీవెన అనేది అది నీ హృదయమునకు సంబంధించింది, అది నీ అంతరాత్మను బలపరిచేది. కనుక చాలాసార్లు దేవుణ్ణి మనము అర్థం చేసుకోలేక ప్రతి విషయాన్ని జీవితం వ్యర్థం అంటూ ఉంటాం. అంటే ఈ అగ్ని బాణాలు, ఆ మలుపులు 3 స్టోరీ మనం చూడగలుగుతున్నాం. 3 స్టేజెస్. మొట్టమొదటిది గుంటలో వేశారు, అన్నదమ్ములు అమ్మి వేశారు.
ఏ విధంగా 20 నాణేలకు అమ్మివేసి ఉన్నారు, మరి 30 వెండి కాసులకి యేసు ప్రభుల వారిని అమ్మివేసి ఉన్నారు. అయితే ఇక్కడ రెండవది, పోతీఫరు ఇంట్లో తను చేయని నేరానికి మనము చాలా విషయాల్లో చాలాసార్లు మనము తప్పు చేయకపోయినా మనల్ని చెరసాలలో బంధించి పెడుతూ ఉంటాడు దేవుడు. చాలా విషయాల్లో మనము దేవుణ్ణి అర్థం చేసుకోకుండా మన స్థితిని then and there, here and now అలా ఎప్పుడూ కాకూడదు. ఈ రోజు ఈ కార్యము నీ జీవితంలో జరుగుతుందంటే నీ పట్ల దేవునికి గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన నీ పట్ల గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడు. ఆయన గొప్ప సంకల్పము కలిగి ఉన్నాడు. నీ జీవిత కథని ఆయన ప్రేమ గీతముగా రాసుకుని ఉన్నాడు. కనుక యోసేపు కథ ద్వారా ఈ రోజున దేవుడు ఆలనాడు తన తండ్రి యాకోబు దీవెనలు సమృద్ధిగా ఇస్తున్నాడు. ఏ విధముగా మళ్ళా ఒకసారి చూసి ముగిస్తే, నీ సాక్ష్యము నా సాక్ష్యము ఎంత కఠినమైన జీవితం గుండా, ఇరుకు మార్గము గుండా, నీవు పట్టుకున్న సిద్ధాంతం కోసము నీవు నలిగిపోతున్నా కూడా నీవు నమ్మిన విశ్వాసం కోసము ధైర్యంగా నిలబడినప్పుడు అక్కడ ఒక మోషే కావచ్చు, దావీదు కావచ్చు, యోసేపు కావచ్చు, పరీక్షింపబడకుండా దేవుడు నిన్ను నమ్మకత్వమునకు మొట్టమొదటిది పరీక్ష. నీవు నమ్మిందే నీ జీవితం. వారు నమ్మారు దేవుని. ఎందుకు? వారు పొందుకున్న కలల్ని స్వతంత్రించుకోవడానికి వారు ముందుకి విశ్వాసమున కర్త దాన్ని కొనసాగించువాడైన దేవుని వైపు చూశారు. కనుక హస్తబలము అనుక్షణము అతన్ని బలపరిచింది. కారణము ఇశ్రాయేలుకు బండా మేపడివాడు ఆయనే, అంటే కాపరి అని చెప్పి మనం నేర్చుకుని ఉన్నాం. కనుక ఎటువంటి గొప్ప దీవెనలు ఇక్కడ క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలు, ఆకాశపు దీవెనలు, స్తనముల దీవెనలు, గర్భముల దీవెనలు, సర్వశక్తుని దీవెనలు, తండ్రి దీవెనలు, పూర్వీకుల దీవెనలు యోసేపు తల మీదకి. ఈ రోజున నీ తలపైకి, నా తలపైకి, మన తరములలో మనము అటువంటి వారముగా మన కుటుంబమునకు, మన యొక్క ఇంటి పేరుకి, లేకపోతే మన గ్రామమునకు ఆశీర్వాదముగా మారాలి అని అంటే అది నీ జ్ఞానాన్ని బట్టి కాదు, ధనమును బట్టి కాదు, నీ ప్రయాసను బట్టి కాదు, కానీ ఆశీర్వదించు దేవుని వలన. పరిశుద్ధ గ్రంథం అంటే ఆశీర్వాదం. ఈ రోజుకైనా మీరు ప్రార్థన చేసి దేవుని యొద్ద మీరు వరము పొందుకుని ఆశీర్వాదమునకు వారసులు కావాలని ప్రార్థన చేద్దామా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండారులుగా దీవిస్తూ యోసేపు కథ ఎంత చెప్పినా కష్టమేనైనా, తరగని కథనైనా, అన్యాయము చేసిన అన్నదమ్ముల్ని క్షమించడమే కాకుండా అయా ఆ యొక్క కాలములో అందరికీ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏ విధముగా మంచి ధాన్యమును అనేక మంది ఆకలిని తీర్చిన వాడిగా, ముఖ్యంగానైనా తరువాత జనములను ఏలుటకు ఎఫ్రాయిము మనష్షే ఇద్దరు గోత్రములకు కూడా తను తండ్రిగా ఉండి డబల్ పోర్షన్ సంపాదించినందుకునైనా ఎంతగా యవనస్తులు యోసేపు కథను బట్టి అనేక మందినైనా ఆశీర్వదించబడులాగిన యేసు నామున వాక్యం వింటున్న వీరిని వీరి కుటుంబాలని దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.